मैंने इतनी देर अपनी बातों को रखा और यही सोच कर रखा कि मेरे लिए मेरी रियासत अजीज है मेरे सियासी से ज्यादा तो मैं फिर से कहूंगा रियासत को नेक नाम दीजिए रियासत को बदनाम ना कीजिए रियासत आज तरक्की कर रही है इस तरक्की को चलिए आप और हम मिलकर और आगे ले जाते हैं और रियासत तेलंगाना को हिंदुस्तान का नंबर वन स्टेट बनाएंगे इरेग्यूलैरिटीज हुए हैं अगर कोई काम गलत हुआ है तो इंक्वायरी जरूर करिए कमीशन जरूर बिठाइए चाहे वो सिटिंग जज हो या कोई हो अगर किसी ने गलती की है तो सजा होनी चाहिए और और सजा के लिए जो भी कानून कहता है वो कानून के जरिए कार्रवाई होनी चाहिए मैं हमारे उत्तम कुमार रेड्डी साहब ने बताया सिविल डिपार्टमेंट के ताल्लुक से बताया और फिर इरिगेशन के ताल्लुक से भी कहा तो आपने इंक्वायरी बिठाने का वादा किया है मैं मेरी पार्टी की जानब से इसका इस्तेमाल करता हूं बराबर इंक्वायरी करना है तो करिए सही क्या है गलत क्या है दुनिया के सामने आ जाएगा और कोई भी किसी को भी जबरदस्ती सजा नहीं दे सकता और कोई भी किसी को एक हीरो नहीं बना सकता मुझे उम्मीद है कि हर एक के साथ इंसाफ होगा मुसलमान के साथ इंसाफ होगा एस के साथ होगा एस के साथ होगा बी के साथ होगा हमारे हिंदू भाइयों के साथ होगा मुसलमान के साथ होगा सिख के साथ होगा ईसाई के साथ होगा पारसी के साथ होगा और हम सब मिल के स्टेट को आगे बढ़ाते हैं आई थैंक यू वेरी मच फॉर गिविंग मी दिस अपॉर्चुनिटी बहुत बहुत शुक्रिया स्पीकर साहब मुख्यमंत्री ఎంఐఎం సభాపక్ష నాయకుడు ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శ్వేతపత్రానికి సంబంధించి ఆర్థిక శాఖ తయారు చేసిన నివేదిక మీద కొన్ని దగ్గరలో మీరు బడ్జెట్ నుంచి అంకెలు తీసుకున్నారు కొన్ని దగ్గరల సిఏజీ నుంచి అంకెలు తీసుకున్నారు ఇంకొన్ని దగ్గర ఆర్బీఐకి సంబంధించిన సమాచారాన్ని పొందుపరిచిండ్రు మేము దేన్ని పరిగణలోకి తీసుకోవాలని వారు అనుమానాలు వ్యక్తం చేసిండ్రు అధ్యక్ష అధ్యక్ష ఈ ప్రభుత్వము వాస్తవ పరిస్థితులను ప్రజల ముందలు పెట్టి తెలంగాణ రాకంటే ముందు ఉన్న పరిస్థితులను తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలలో ప్రజలనుకున్న గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆ నిర్ణయాల వల్ల వచ్చిన ఫలితాలు దుష్ఫలితాలను ప్రజల ముందు పెట్టి ప్రజాస్వామిక పద్ధతిలో ఈ చట్టసభలో చర్చించి వాస్తవాలను ప్రజలకు వి వివరించి భవిష్యత్ కార్యాచరణను తీసుకోవాలన్న ఆలోచనతోటే సమర్థవంతమైన ప్రతిపక్షంగా మీ సలహాలు సూచనలు తీసుకొని ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో నిస్సహాయులకు సహాయాన్ని అందించడమే కాకుండా నిజమైన అర్హులకు మాత్రమే సంక్షేమాన్ని అందించి అర్హులైన వాళ్లకు అవకాశాలు కల్పించి ఈ రాష్ట్రాన్ని బలమైన రాష్ట్రంగా నిర్మించాలన్న ఆలోచనతోటి ఈ దేశంలో ఉండే మిగతా రాష్ట్రాలతోనే కాదు ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మించాలనేదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యము ఉద్దేశము అధ్యక్ష రెండవది వారు అడిగిన అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత సభాపక్ష నాయకుడిగా నా ఉంది బడ్జెట్ ఎస్టిమేట్స్ కానీ యాక్చువల్ ఎక్స్పెండేచర్ని మనము చర్చించాల్సి వచ్చినప్పుడు వివిధ బడ్జెట్లను మేము కొలబద్దగా తీసుకొని అక్కడి నుంచి సమాచారాన్ని సేకరించినాం మేము కాగ్ రిపోర్ట్స్ను ఎక్కడ తీసుకున్నామంటే రెవెన్యూ రిసీట్స్ అండ్ ఎక్స్పెండిచర్ని మెన్షన్ చేయాల్సి వచ్చినప్పుడు క్యాడ్ నివేదికలను తీసుకున్నాం అదేవిధంగా అధ్యక్ష ఎక్కడైనా అంటే ఆర్బీఐ ఫిగర్స్ను మేము ఎక్కడైతే పరిగణలోకి తీసుకున్నామో లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఎందుకంటే ఎందులో అయినా లోన్లు తీసుకున్నా అడ్వాన్సులు తీసుకున్నా ఏది తీసుకున్నా కులబద్ద రిజర్వ్ బ్యాంక్ కాబట్టి ఆ సమాచారాన్ని రిజర్వ్ బ్యాంక్ నుంచి రిజర్వ్ బ్యాంకు పొందుపరిచిన నివేదికల నుంచి తీసుకున్నాం అదేవిధంగా శాలరీస్ అండ్ పెన్షన్స్ టేబుల్ టే ఆ టేబుల్స్ని వాడినప్పుడు మేము రెగ్యులర్ అంటే క్యాగ్ నుంచి ఏదైతే నివేదిక తీసుకున్నామో రెగ్యులర్ ఎంప్లాయీస్కు సంబంధించిన వాటిని మాత్రమే కాగ్ నుంచి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మీరు బడ్జెట్ ఎస్టిమేట్స్ యాక్చువల్ ఎక్స్పెండిచర్ని మనం చర్చించుకున్నప్పుడు గత బడ్జెట్లు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంవత్సరం పూర్తయినప్పుడు ఖర్చు పెట్టిన వివరాలను అక్కడి నుంచి తీసుకున్నాం వీటి మీద నివేదికలు అవి సరైన విధంగా ఖర్చు అయినాయా ప్రభుత్వం సరైన ఉద్దేశంతోనే ఖర్చు పెట్టిందా లేకపోతే ప్రభుత్వ అంచనాలు ప్రభుత్వం వెచ్చిన ఖర్చు సహేత్కంగా ఉందా లేదా ఒకవేళ లోపభూ ఇష్టంగా ఉంటే ప్రభుత్వం తప్పిదాలు ఏంటి అనేది కార్డు నివేదిక ఇస్తుంది అట్లాంటి నివేదికలను అట్లాంటి వాటిని మనము కార్డ్ నుంచి తీసుకున్నాం మనం చేసే అప్పులు మనం చేసే ఇప్పుడు ఉదాహరణ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష రిజర్వ్ బ్యాంక్ దగ్గర ప్రతిసారి ప్రతిరోజు ఒక నివేదిక మనకు వస్తుంది ఆ నివేదిక ప్రకారము ప్రతిరోజు మనం ఎంత ఖర్చు పెడుతున్నాము మన దగ్గర ఎంత ఉన్నది లేకపోతే మన అవసరాలు ఏమున్నాయని చెప్పి రిజర్వ్ బ్యాంక్ మనకు నివేదిక ఇస్తుంది అధ్యక్ష దాని ప్రకారం తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు నేను ఈ బుక్లో పొందుపరిచిన అధ్యక్ష మా ప్రభుత్వము దీని ఒకసారి నేను ఆ పేజీ నెంబర్ వాటి వివరాలను చెప్తాను ఒకసారి వాటిని చూసుకోమని నేను సభ్యులకు తెలియజేస్తూ ప్రభుత్వం యొక్క ఆదాయము అవసరాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంకు ప్రతిరోజు ప్రభుత్వానికి సమాచారం ఇస్తుంది ఫైనాన్స్ సెక్రటరీ త్రూ ఫైనాన్స్ మినిస్టర్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ఇందులో రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడిన రోజు ప్రతిరోజు మనం ఏ రకంగా వాడుకున్న సంవత్సరం పూర్తయిన తర్వాత చెప్తారు రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో రిజర్వ్ బ్యాంక్ దగ్గర మనకు మిగులు నిధులు ఉన్నది మూడు వందల మూడు రోజులు ఆ ఫైనాన్షియల్ ఇయర్లో బిఆర్ఎస్ గత ప్రభుత్వము సమర్థవంతమైన ఆర్థిక మంత్రిగా హరీష్ రావు గారు ప్రస్తావన చేస్తూ వారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఏడు రోజులు మాత్రమే అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో యాభై ఏడు రోజులు మాత్రమే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నూట ఇరవై రెండు రోజులు మాత్రమే అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇప్పటి వరకు నవంబర్ ట్వంటీ త్రీ వరకు కేవలం ముప్పై రోజులు మాత్రమే అంటే రెండు వేల పద్నాలుగు పదిహేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులను గత ప్రభుత్వానికి అప్పజెప్పినప్పుడు మూడు వందల అరవై ఐదు రోజుల మూడు వందల మూడు రోజులు రిజర్వ్ బ్యాంకు దగ్గర మనవి మిగులు నిధులు ఉండే ఏ అవసరాలు కూడా రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి లేకుండా ఆర్థిక శాఖను రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులను నిర్వహించడము గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక మంత్రి గారు నిర్వహించిన ఐదు సంవత్సరాలను లెక్కేస్తే ఏ సంవత్సరం కూడా ఇందులో సగం రోజులు కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు ప్రతిరోజు ఏ రిజర్వ్ బ్యాంకు దగ్గర వెళ్ళి నించొని మా జీత భత్యాలకు మా రోజువారీ ఖర్చులకు మా ఆర్థిక పరిస్థితి బాగలేదు మాకు అప్పులు ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండే ఇవి వాస్తవాలు అధ్యక్ష ఒకవేళ ఈ వాస్తవాలను కప్పిపుచ్చి మనం ఇంకా అద్భుతంగా ఉన్నాం గొప్పగా ఉన్నాం అని ఆ గొప్పల కోసం దుబారా ఖర్చులు పెట్టుకుంటా పోతే ఈరోజు జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది ఇది వాస్తవం జీతాలు ఇవ్వడానికే అభివృద్ధి సంగతి దేవుడెరుగు సంక్షేమం గురించి చర్చించాల్సిన అవసరం లేదు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగస్తులు బ్యాంకులలో తెచ్చుకున్న లోన్లకు వాళ్ళు ఇచ్చిన పోస్ట్ డేటెడ్ వల్ల ఆ చెక్కులు బౌన్స్ అవడం వల్ల వాళ్ళ సిబిల్ స్కోర్ పాడైపోయి ఈరోజు వాళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా బ్యాంకులలో అప్పు పుట్టని పరిస్థితి వచ్చి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులను కూడా బ్యాంకు లోన్లు ఎగవేతదారుల కింద ఈరోజు బ్యాంకులు చూడాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది తద్వారా ప్రభుత్వ ఉద్యోగులను కూడా బ్యాంకులను మోసగా బ్యాంకులను మోసం చేసే మోసగాళ్ళ కింద ఈ రాష్ట్ర ఆనాటి రాష్ట్ర ప్రభుత్వము చిత్రీకరించే ప్రయత్నం చేసింది కొన్ని వాస్తవాలు కఠోరమైనవి మన కుటుంబ సభ్యుడైనా తప్పు చేసినప్పుడు తప్పును తప్పు అనకపోతే కుటుంబ పెద్దగా మనం కూడా తప్పు చేసిన వాళ్ళమైతాం ఆ తప్పులో భాగస్వాములమైతే ఆ తప్పుకు సహకరించిన వాళ్ళమైతాం ఈ శ్వేతపత్రము ఎవరినో కించపరచడానికో ఎవరినో తక్కువ చేసి చూపించడానికో లేకపోతే మేమేదో రాజకీయంగా ప్రయోజనం పొందడానికో లేదా మేమిచ్చిన ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఎగవేయడానికో ఈరోజు ఇది పెట్టలే ఇప్పటి వరకు అవాస్తవాలతో అభూత కల్పనలతో ఆర్బాటపు ప్రచారాలతో ఈ రాష్ట్రమంతా బాగుంది మేము అద్భుతాలను ఆవిష్కరించినామని చెప్పుకుంటున్నప్పుడు వాస్తవ పరిస్థితులను ఇక్కడ పెట్టినాం ఈ వాస్తవ పరిస్థితులు కొంతమందికి చేదుగా ఉండొచ్చు కొంతమందికి కళ్ళు తెరిపించే విధంగా ఉండొచ్చు ఇంకొంతమందికి ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని పకడ్బంది భవిష్యత్తు ప్రణాళికలను మనం నిర్ణయించుకొని ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుందని ఇంకొంతమందికి ఉండొచ్చు మా ఉద్దేశం మా ప్రభుత్వం ఉద్దేశం ప్రజలు అన్ని గుర్తించింది కాబట్టి పది సంవత్సరాల తర్వాత వాళ్ళని అధికారంలో నుంచి ప్రతిపక్షానికి పంపించిండు మాకు అధికారాన్ని ఇచ్చింది అధికారం ఇచ్చిన పదవ రోజే ఎందుకు ఈరోజు ప్రజల ముందు ఈ వాస్తవాలన్నీ పెడుతున్నాము ప్రజలకు నిజాలు చెప్పి మనకున్న పరిస్థితిని వివరించి కష్టమైన ఈ ప్రభుత్వం నిస్సహాయాలకు సహాయాన్ని అందిస్తుంది అర్హులైన వాళ్ళకు అవకాశాలు ఇస్తుంది మీకు అండగా నిలబడుతుంది అని చెప్పడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష ఇందులో ఎవరు వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష దీంట్లో ఏముంది మేము ఈ మొత్తం నివేదికలో ఎక్కడైనా కా నలభై రెండు పేజీల నివేదికలో ఎవరినైనా నిందించినట్టు కానీ ఎవరినైనా వ్యక్తిగతంగా దూషించినట్టు కానీ ఇక్కడ నివేదికలు ఉన్నాయి అధ్యక్ష మాజీ మంత్రి గారు మాట్లాడతారు పక్క రాష్ట్రాల నుంచి పక్క రాష్ట్రంలో పనిచేసుల నుంచి సమాచారం సేకరించిందని ఇదే నా పద్ధతి అధ్యక్ష పది సంవత్సరాల నుంచి తెలంగాణ నిర్మాణం కోసం హర్నిశలు కష్టపడి పనిచేసిన మన రాష్ట్ర అధికారులను ఈ రకంగా అవమానించడం కరెక్టా అధ్యక్ష ప్రతి శాఖ యొక్క నివేదిక ఆ శాఖ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రాపర్ ఫార్మేట్లో ఫిల్అప్ చేసి సంతకాలు పెట్టి ఆర్థిక శాఖ పంపించిన తర్వాత ఆర్థిక శాఖ కార్యదర్శి గారు వారితో పనిచేసిన కార్యదర్శి గారు అతనే మారలేదు అధ్యక్ష వారు సంతకం పెట్టి ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికనే ఈ నివేదిక కాబట్టి వారికి ఏమైనా అనుమానాలు ఉండి వారిలాగానే మిగతా వాళ్ళు కూడా వ్యవహరిస్తారని ఏమైనా అపోహలు ఉంటే తొలగించుకోండి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు వేలాది మంది మమ్మల్ని వచ్చి కలుస్తారు అధ్యక్ష మేము మీలాగా కక్షాపూరితంగా కలవడానికి వచ్చిన వాళ్ళను అగౌరవ ఖర్చు పర్చే విధంగా అదే విధంగా వాళ్ళని తక్కువ చేసి చూపించే విధంగా ఇట్లా చే అధ్యక్ష ఒకవేళ అట్లనే అనుకుంటారు అధ్యక్ష ఒక్క మాట ఆడు మీరు మీరేదో వివరాలు బయట పెడతామని అంటున్నారు నేను ఒక ఫోటో మీకు చూపించదలుచుకున్నా అధ్యక్ష ఈ ఫొటోస్ కూడా వీరిక్కడ పక్కన ఉన్నారా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కీర్తి శేషులు ఈ పక్కన ఉన్నది ఎవరో మీకు తెలుసు కదా అధ్యక్ష వీరు ఆ రోజు స్వయంగా వెళ్ళి ఆనాటి ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా కలిసి వాళ్ళ మధ్యలో ఏం చర్చ జరిగిందని నేను వివరాలలో జోలికి వెళ్ళదలుచుకోలేదు దీక్ష ఈరోజు నన్ను ఎవరైనా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి బాధ్యత తీసుకున్న తర్వాత ఎన్నో రకాల సంస్థలు వ్యవస్థలు వ్యక్తులు వాళ్ళు మమ్మల్ని కలుస్తారు అది మర్యాదపూర్వకంగా కలుస్తారు మేము కూడా ప్రధానమంత్రి గారిని కలవాలని ఈ దేశ ప్రధానమంత్రిని కలవడం ముఖ్యమంత్రిగా నా మంత్రివర్గ సహచరుల యొక్క బాధ్యత అని చెప్పి ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రిగా వ్యవహరిస్తున్న కిషన్ రెడ్డి గారికి నేనే స్వయంగా ఫోన్ చేసినా సిద్ధాంతపరంగా మేము భారతీయ జనతా పార్టీని విభేదిస్తాం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యము నా రాష్ట్రానికి మన రాష్ట్రానికి కావలసిన నిధులను తెచ్చుకోవాలన్నప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యన సత్సంబంధాలు ఉండాలి అని మేమే ఒక అడుగు ముందుకేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి నేను స్వయంగా ఫోన్ చేసినా మీరు ఒకసారి ప్రధానమంత్రి గారితో మాట్లాడండి మనం వెళ్ళి కలుద్దాము మనకు రాష్ట్రానికి సంబంధించిన ఏమైనా నిధులు తెచ్చుకునేది ఉంటే డెఫినెట్గా చేద్దామని ఎందుకు మేము బేషజాలకు పోదలుచుకోలేదు స్వార్థపరమైన రాజకీయ ప్రయోజనాలని ప్రభుత్వం ఆశించడం లేదు తాత్కాలికమైన లాభాల కోసము మేము ఎలాంటి దుందుడుకు చర్యలకు మేము పాల్పడదలుచుకోలేదు అధ్యక్ష అందుకే ఈరోజు మీరందరం మనమందరం ఈ సభలో చర్చ ఇదే కాకుండా విద్యుత్ శాఖకు సంబంధించి మా సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు కూడా ఈ ఈ సమావేశాలనే శ్వేతపత్రాలు విడుదల చేయదలుచుకుని ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా కొత్తగా బాధ్యతలు చేపట్టినప్పుడు మనకున్న పరిస్థితులను ప్రజలకు వివరించడం ద్వారా వాళ్ళ నమ్మకాన్ని విశ్వాసాన్ని చురగొనడం ద్వారా ప్రతిపక్షాల వైపు నుంచి సహకారం సలహాలు సూచనలు తీసుకోవడం ద్వారా బలమైన రాష్ట్రంగా నిర్మించాలనేదే మా ఉద్దేశము కాబట్టి ఇప్పటికైనా గతంలో చేసిన తప్పులనే మళ్ళీ మేము వితండవాదంతో మీద దాడులు చేస్తామనే విధానాన్ని ప్రతిపక్ష పార్టీ వదులుకోవాలి వాళ్ళకి ఏమైనా బాధ ఉండొచ్చు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు సహజంగా ఉంటుంది దుఃఖం కూడా ఉంటుంది కొంతమందికి జీవితంలో నెరవేరని కోరికలు ఉంటాయి తండ్రిని కూడా అడ్డు తొలగించుకొని కుర్చీలు కూర్చోవాలనేటోళ్ళు కూడా ఉంటారు ఔరంగజేబ్ స్టోరీలు ఇవన్నీ మనం చూసినాం కదా అధ్యక్ష చరిత్రలో సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కుటుంబంలో ఉండే తగాదాలను తీసుకొచ్చి సభలో ప్రస్తావించడం ద్వారా సభ యొక్క ఔన్నత్యాన్ని గౌరవాన్ని తగ్గించే విధంగా వ్యవహరించవద్దు ఈ ప్రభుత్వం జిమ్మెదారితో ఇక్కడ ఉన్నది ఈ ప్రభుత్వం జిమ్మెదారితో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం సహేతుకమైన సలహాలు సూచనలు ప్రతిపక్షాలు ఇచ్చినప్పుడు తప్పకుండా స్వీకరిస్తుంది మిత్రుల అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏవైతే అంశాలను లేవనెత్తిండో చాలా విషయాలు వాళ్ళు లేవనెత్తరు మా అధికారులు నోట్ చేసుకున్నారు తప్పకుండా ఆ అంశాలను అన్నిటిని కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం పరిష్కరిస్తాం మేము ఓపెన్గా మేము సెక్రటేరియట్లోనే ప్రజలకు తెలిసినాం ఈ రాష్ట్రాన్ని ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది సచివాలయం నుంచి ప్రజలకు సుపరిపాలన అందించడానికి అందుకే అక్కడ మంత్రులను కూర్చోబెట్టినాం మంత్రులను వచ్చి ప్రజలు కలిసేటట్టు ప్రజా సంఘాలు వాళ్ళ నివేదికలు ఇచ్చేటట్టు వాళ్ళ పెండింగ్ సమస్యల్ని చర్చించడానికి ప్రగతి భవన్నే కాదు ఇవాళ ప్రజాభవన్గా మార్చినాం సచివాలయాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినాం मैं बात है इसको नंबर है में रिव्यू हम लोग जिम्मेदारी से यहाँ हैदराबाद क्षेत्र से जो पार्लियामेंट में सात एम एल से हम लोग बुलाए सचिवालय पे हमारे डिफरेंसेस डिफरें भी दे मगर जब हम तरक्की करना है आगे हैदराबाद शहर को हिंदुस्तान में सबसे बड़ा अच्छा शहर बनाने के लिए हमारे दोस्तों से हम गुजारिश किए भाई आप साथ आ जाओ जो चाहिए जो पेंडिंग है जो हैदराबाद तरक्की के लिए हम जिम्मेदारी से जो करना है हम जिम्मेदारी उठाएंगे आपके साथ लेंगे हम सरकार चलाने के लिए आज जिम्मेदारी से यहां से माइक हमारे एम आई पार्टी को चुनाव में जो है आपका मर्जी आपकी है हमारा मर्जी हमारी है जो पार्टी हमारा चुनाव लड़ना है हमारे हमारे तरीका से लड़ेंगे मैं जो हैदराबाद शहर है देश का निशान है वो हैदराबाद शहर का नाम पूरा दुनिया में रोशनी करने के लिए हम लोग कोशिश करेंगे वहां पर आपके मदद जरूर लेंगे कोई शक नहीं है ड्रग्स के बारे में आप सामने आके दो कदम आके हमारे मदद दी, हम धन्यवाद कर रहे हैं क्योंकि ड्रग्स को इराटकेट करना है हमारा जिम्मेदारी है हमारे बच्चे है हमारे परिवार है जो पंजाब को देखने के बाद भी हम नहीं सुधरे तो दुनिया कोई भी अपने को माफ नहीं करने वाले इसीलिए यहां से मैं जिम्मेदारी से यकीन से मैं वादा कर रहा हूं ये सरकार को अच्छा चलाने के लिए पूरा तेलंगाना में जितना जनता है उनके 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 भला के लिए वेलफेयर एंड डेवलपमेंट के लिए खासकर माइनॉरिटी वो मे बी क्रिश्चियन माइनॉरिटी मुस्लिम माइनॉरिटी सिख माइनॉरिटी और एनी अदर माइनॉरिटी माइनॉरिटी मेजोरिटी में कोई अंतर नहीं है माइनॉरिटी के जो फंडामेंटल राइट हम बचाए हम सेक्युलर फैब्रिक है ये सेक्युलर फैब्रिक बचाने के लिए देश में कुर्बानी किए महात्मा गांधी जी ने इस देश में कुर्बानी किए शहीद हुए इंदिरा गांधी जी जी ने ने इस इस देश देश में में शहीद हुए गांधी सोनिया गांधी जी और राहुल गांधी जी ने पदवी त्याग किए कभी प्रधानमंत्री राष्ट्रपति मौका मिले तो भी दूसरों को जो जिम्मेदारी लोगों को वो कुर्सी पे बिठाए इसीलिए यकीन से मल्लिकार्जुन खड़गे जी के नेतृत्व में दलित आदिवासी गिरिजन ओबीसी माइनॉरिटी महिलाओं के भला के लिए कांग्रेस पार्टी आगे सरकार चलाएंगे आप लोग कभी भी 24 घंटा कभी भी आपको कुछ सरकार को सुझाव देना है तो हम लोग वेलकम कर रहे हैं। धन्यवाद अध्यक्ष డెఫినెట్గా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వచ్చే ఎమ్మెల్యేలతోని తప్పకుండా ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం ఇప్పుడే ఎస్ ఎస్ డెఫినెట్గా అన్ని అన్ని పార్టీలు ఇట్లేం లేదు కొన్ని విషయాలల్లో అఖిలపక్షాలను పిలుస్తాం దానికి సంబంధించి అఖిలపక్ష సమావేశంలో వాళ్ళందరి సూచనలు తీసుకుంటాం కొన్నిసార్లు సభలకు రాని ప్రజలలో ఉండి పోరాటం చేసే రాజకీయ పార్టీలు ఉన్నాయి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల సభలోకి వాళ్ళు రాకపోయి ఉండొచ్చు ఫర్ ఎగ్జాంపుల్ సిపిఎం ఎర్రజెండా అంటే ప్రజల కోసం ప్రజల తరఫున కొట్లాడతారనే పేరు ఉంది సిపిఐ నుంచి ఎనీవేర్ రిప్రజెంటేషన్ ఇస్ దేర్ సిపిఎం లాంటివి న్యూ డెమోక్రసీ లాంటివి కొన్ని ప్రజల తరఫున కొట్లాడే సంఘాలు పార్టీలు ఉన్నాయి వాళ్ళందరినీ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాలకు పిలిచి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మేము ఏం చేయదలుచుకున్నా ఫస్ట్ మా ఆలోచన విధానాన్ని సభలో డాక్యుమెంట్ రూపంలో మేము ముందు పెడతాం మీరిచ్చే సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత వాటిని చట్టాలుగా శాసనాలుగా మారుస్తాం మేము చర్చకే పెట్టకుండా మా ఇంట్లో కూర్చొని మా ఇష్టారాజ్యంగా మేము ఏక వ్యక్తి నిర్ణయాలతోని ముందుకు వెళ్ళదలుచుకోలేదు నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు కలిసినప్పుడే పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులు కలిసినప్పుడే నలభై మంది శాసన మండలి సభ్యులు కలిసినప్పుడే పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఏడు మంది మన తరఫున ఉన్నవాళ్ళు మనతోని రాజ్యసభలో ఉన్న సభ్యులు వచ్చినప్పుడే ఈ చట్టాలకు ఈ శాసనాలకు కొంత గౌరవం ఉంటుంది ఆ అంశంలో అందరినీ పరిగణలోకి తీసుకొని తప్పకుండా ముందుకు వెళ్తామని చెప్పి మీ ద్వారా సభ్యులందరికీ నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష ధన్యవాదాలు